హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్ గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మెగాస్టార్ చిరంజీవి గారు, కింగ్ నాగార్జున గారు, నటసింహం బాలకృష్ణ గారు అండ్ విక్టరీ వెంకటేష్ గారు, వీళ్ళ నలుగురిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళ నలుగురు ఫిల్మ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈ రోజు మనం మన టాలీవుడ్ టాప్ 4 సీనియర్ హీరోస్ అయినటువంటి వీళ్ళ నలుగురి కెరియర్ లో మొట్టమొదటి ఇండస్ట్రీ హిట్స్ గా నిలిచినటువంటి సినిమాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్ లో ఫస్ట్ ఇండస్ట్రీ హిట్ ఫిల్మ్ గా నిలిచినటువంటి సినిమా 1983లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి యాక్షన్ రివెంజ్ డ్రామా ఫిలిం ఖైదీ. ఏ కోదండరామిరెడ్డి గారి స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్ లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి writers Paruchuri brothers story and dialogues అందించడం అనేది జరిగింది. ఈ సినిమాని సంయుక్త మూవీస్ అనే బ్యానర్ లో ముగ్గురు ప్రొడ్యూసర్స్ కలిసి సంయుక్తంగా నిర్మించడం అనేది జరిగింది. చిరంజీవి గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో ఆయనకి మాధవి గారు హీరోయిన్ గా నటించగా, ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ లో సుమలత గారు అండ్ విలన్ గా రావు గోపాలరావు గారు నటించడం అనేది జరిగింది. సినిమాటోగ్రాఫర్ లోక్ సింగ్ గారు సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ సినిమాని ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు గారు ఎడిట్ చేయడం అనేది జరిగింది. కె చక్రవర్తి గారు ఈ సినిమాకి మ్యూజిక్ అందించగా ఈ సినిమాలో మ్యూజిక్ అనేది చాలా పెద్ద హిట్ అయింది. అలా 28 అక్టోబర్ 1983న వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయింది ఖైదీ సినిమా. 157 నిమిషాల లెంత్ తో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఫిలిం బాక్స్ ఆఫీస్ దగ్గర ఆ టైంలో బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది మన టాలీవుడ్ లో. చిరంజీవి గారిని చిన్న హీరోగా ఉన్నటువంటి స్థాయి నుండి స్టార్ హీరోగా నెంబర్ 1 పొజిషన్ కోసం సూపర్ స్టార్ కృష్ణ గారితో పోటీ పడే అంత రేంజ్ కి తీసుకువెళ్ళింది ఈ సినిమా మెగాస్టార్ చిరంజీవి గారిని. ఈ సినిమా అంత పెద్ద సక్సెస్ కావడానికి రీజన్ ముఖ్యంగా ఈ సినిమాలోని songs and action sequences and angry young man గా చిరంజీవి గారి పెర్ఫార్మెన్స్. అలా మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్ లో మొట్టమొదటి ఇండస్ట్రీ హిట్ ఫిల్మ్ గా నిలిచి సెన్సేషన్ క్రియేట్ చేసింది ఖైదీ. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇక నటసింహం బాలకృష్ణ గారిని సౌత్ ఇండియాలోనే నెంబర్ 1 హీరోగా మార్చి ఆయన కెరీర్ లోనే ఫస్ట్ బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచినటువంటి సినిమా 1989లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ముద్దుల మావయ్య. కోడి రామకృష్ణ గారి స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్ లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి గణేష్ పాత్రో గారు డైలాగ్స్ అందించగా ఈ సినిమా ఒరిజినల్ స్టోరీ అనేది పి వాసు గారు అందించడం అనేది జరిగింది. ఎందుకంటే ఈ సినిమా ఒక తమిళ సినిమాకి రీమేక్. భార్గవ్ ఆర్ట్ ప్రొడక్షన్స్ అనే బ్యానర్ లో ఎస్ గోపాల్ రెడ్డి గారు నిర్మించినటువంటి ఈ సినిమాకి సినిమాటోగ్రాఫర్ కెఎస్ హరి సినిమాటోగ్రఫీ అందించగా ఎడిటర్ కె సత్యం ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. కేవి మహాదేవన్ గారు ఈ సినిమాకి మ్యూజిక్ అందించగా ఈ సినిమా సక్సెస్ లో మ్యూజిక్ కూడా ఎంతో కీలకమైన రోల్ ని ప్లే చేసిందనే చెప్పాలి.
ఇక ఈ సినిమాలో బాలకృష్ణ గారికి హీరోయిన్ గా విజయశాంతి గారు నటించడం అనేది జరిగింది. అలా 138 నిమిషాల లెంత్ తో 7th April 1989 భారీగా రిలీజ్ అయింది ఈ సినిమా. ఫస్ట్ షో నుండే బ్లాక్ బస్టర్ టాక్ ని దక్కించుకున్నటువంటి ఈ సినిమా అంతకు ముందు ఇండస్ట్రీ హిట్ గా ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి అత్తకి యముడు అమ్మాయికి మొగుడు సినిమా కలెక్షన్స్ ని, ఇండస్ట్రీ రికార్డ్స్ ని డబల్ మార్జిన్ తో బ్రేక్ చేసి సౌత్ ఇండియాలోనే అతిపెద్ద ఇండస్ట్రీ హిట్ గా నిలిచి సెన్సేషన్ క్రియేట్ చేసింది. అప్పటికి సౌత్ లోనే టాప్ స్టార్స్ గా ఉన్నటువంటి రజనీ, చిరు అండ్ కమల్ హాసన్ లాంటి హీరోలను వెనక్కి నెట్టి బాలకృష్ణ గారు సౌత్ ఇండియాస్ నెంబర్ 1 హీరోగా మారిపోయారు ఈ సినిమా సక్సెస్ తో. ఈ ఫిలిం సక్సెస్ తో ఆయనకి బాలీవుడ్ నుండి కూడా మూవీ ఆఫర్స్ రావడం అనేది స్టార్ట్ అయింది. మేజర్ కమర్షియల్ సక్సెస్ గా నిలిచినటువంటి ఈ సినిమా 29 సెంటర్స్ లో 100 రోజుల రన్ ని సాధించి అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. ఈ విధంగా నటసింహం బాలకృష్ణ గారి కెరీర్ లో మొట్టమొదటి ఇండస్ట్రీ హిట్ సినిమాగా నిలవడం మాత్రమే కాకుండా ఆ టైంలో టాలీవుడ్ ఎప్పుడూ చూడని విధంగా బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. అండ్ బాలకృష్ణ గారిని రజనీకాంత్ గారు, చిరంజీవి గారు, కమల్ హాసన్ గారిని మించి అతిపెద్ద స్టార్ గా సౌత్ ఇండియాస్ నెంబర్ 1 హీరోగా మార్చింది ఈ ఫిలిం. ముఖ్యంగా ఈ సినిమాలో బాలకృష్ణ గారు చేసినటువంటి డ్యాన్స్ అనేది చిరంజీవి గారిని కూడా డామినేట్ చేసి ఇండియా మొత్తాన్ని షేక్ చేసిందనే చెప్పాలి. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇక కింగ్ నాగార్జున గారి కెరీర్ లో మొట్టమొదటి ఇండస్ట్రీ హిట్ గా నిలిచినటువంటి సినిమా 1989లోనే రిలీజ్ అయినటువంటి ట్రెండ్ సెట్టర్ ఫిలిం శివ. రామ్ గోపాల్ వర్మ గారి స్టోరీ, స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్ లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి తనికెళ్ల భరణి గారు డైలాగ్స్ అందించడం అనేది జరిగింది. అన్నపూర్ణ స్టూడియోస్ అండ్ ఎస్ఎస్ క్రియేషన్స్ అనే బ్యానర్స్ లో జాయింట్ గా ఈ సినిమాని నిర్మించారు అక్కినేని వెంకట్ అండ్ యార్లగడ్డ సురేంద్ర అనే ప్రొడ్యూసర్స్. నాగార్జున గారి అన్నయ్య అక్కినేని వెంకట్ గారు కూడా ఈ సినిమాకి వన్ ఆఫ్ the producer గా నిర్వహించారు. నాగార్జున గారు హీరోగా నటించినటువంటి సినిమాలో అమలా గారు ఆయనకి హీరోయిన్ గా నటించగా రఘువరన్ గారు విలన్ గా నటించడం అనేది జరిగింది. సినిమాటోగ్రాఫర్ ఎస్ గోపాల్ రెడ్డి ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించగా ఇళయరాజా గారు ఈ సినిమాకి సంగీతం అందించడం అనేది జరిగింది. ఈ సినిమాలో సాంగ్స్ కూడా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచాయి. అలా 145 నిమిషాల లెంత్ తో 1989 అక్టోబర్ 5న ఆడియన్స్ ముందుకు వచ్చింది. చాలా గ్రాండ్ గా రిలీజ్ అయింది శివ సినిమా. అయితే ఓపెనింగ్ షో నుండే ఆడియన్స్ ని మెస్మరైజ్ చేసి ఒక డిఫరెంట్ సరికొత్త ఎక్స్పీరియన్స్ ని అందించింది ఈ ఫిలిం. బాక్స్ ఆఫీస్ దగ్గర ట్రెండ్ సెట్టింగ్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచినటువంటి ఈ సినిమా లాంగ్ రన్ లో టాలీవుడ్స్ బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. ఈ సినిమా సక్సెస్ తోనే నాగార్జున గారు సూపర్ స్టార్డమ్ ని అందుకున్నారు.
అలా కింగ్ నాగార్జున గారి కెరియర్ లో మొట్టమొదటి ఇండస్ట్రీ హిట్ ఫిలిం గా ఆయన్ని సూపర్ స్టార్ గా మార్చినటువంటి సినిమాగా నిలిచింది శివ. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని, ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెట్ కింద కామెంట్ చేయండి. ఇక ఫైనల్లీ విక్టరీ వెంకటేష్ గారి కెరీర్ లో ఇండస్ట్రీ హిట్ గా నిలిచినటువంటి మొట్టమొదటి సినిమా 1992లో రిలీజ్ అయినటువంటి చంటి. రవిరాజ పినిశెట్టి గారి డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లేలో తెరకెక్కినటువంటి ఈ సినిమా తమిళ్లో చిన్నతంబిగా వచ్చి అక్కడ కూడా సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ గా నిలిచినటువంటి సినిమాకి ఒఫీషియల్ తెలుగు రీమేక్. జి సత్యమూర్తి గారు ఈ సినిమాకి డైలాగ్స్ అందించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాలో హీరోగా విక్టరీ వెంకటేష్ గారు నటించగా, హీరోయిన్ గా మీనా గారు నటించడం అనేది జరిగింది. Producer KS Ramarao creative commercials అనే బ్యానర్ లో ఈ సినిమాని నిర్మించగా, సినిమాటోగ్రాఫర్ కె రవీంద్ర ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించగా, ఎడిటర్ కృష్ణమూర్తి ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. ఇళయరాజా గారు ఈ సినిమాకి సంగీతం అందించగా, ఈ సినిమా కూడా మ్యూజికల్ గా బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. అలా 139 నిమిషాల లెంత్ తో 10th జనవరి 1992న ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ ఫిలిం. టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర మొట్టమొదటి 9 కోట్ల షేర్ కలెక్ట్ చేసినటువంటి సినిమాగా సెన్సేషన్ క్రియేట్ చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర all time biggest industry hit గా నిలిచింది ఈ సినిమా. వెంకటేష్ గారిని సూపర్ స్టార్ గా మార్చినటువంటి ఈ ఫిలిం ఆయన కెరీర్ లో వచ్చినటువంటి ఫస్ట్ ఇండస్ట్రీ హిట్ ఫిలిం గా నిలిచింది. 4 నంది అవార్డ్స్ ని అందుకున్నటువంటి ఈ సినిమా 40 డైరెక్ట్ సెంటర్స్ లో 100 రోజుల రన్ ని సాధించి ఈ రికార్డ్ ని సాధించినటువంటి ఓన్లీ తెలుగు ఫిలిం గా టైంలో నిలిచింది. సెంటర్స్ పరంగా కూడా ఇండస్ట్రీ రికార్డ్ ని క్రియేట్ చేసింది చంటి సినిమా. ఈ విధంగా మన టాలీవుడ్ టాప్ 4 సీనియర్ హీరోస్ అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు, కింగ్ నాగార్జున గారు, నటసింహం బాలకృష్ణ గారు అండ్ విక్టరీ.